telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భద్రాచలం నియోజకవర్గం ఆసక్తికరంగా ఉంది. పోలవరం ముంపు మండలాల్లో భాగంగా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి 4 మండలాలు ఆంధ్రప్రదేశ్లోకి వెళ్లిపోయినాయి. మిగిలిన 5 మండలాలు భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నాయి. ఒకప్పుడు ఒక పెద్ద నియోజకవర్గంగా ఉన్న భద్రాచలం ఇప్పుడు కేవలం 1,30,000 ఓట్లతోనే చిన్న నియోజకవర్గంగా మారిపోయింది. ఈ క్రమంలో ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీ కూటమి 3 అభ్యర్థులు ప్రధానమైనటువంటి పోటీ నడుస్తూ ఉంది. ఇందులో సిపిఎం పార్టీ తరఫున బహుజన లెఫ్ట్ ఫ్రంట్, బహుజన వామపక్ష శక్తుల కూటమి బలపరుస్తున్నటువంటి డాక్టర్ మిడియం బాబురావు గారు గతంలో ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా పనిచేసి ప్రజలందరికీ సుపరిచితులుగా ఉన్నారు. ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రజాప్రతినిధిగా ఎంపీ ల్యాడ్స్ని ఖర్చు పెట్టే దాంట్లో కానీ, అదేవిధంగా తను ఆదర్శవంతమైనటువంటి ప్రజాప్రతినిధిగా ఉండటంలో కానీ, పార్లమెంట్లో చేసినటువంటి కృషి కానీ, ఇవన్నీ కూడా ఆ తర్వాత ఆయన ఎంపీగా లేని రోజుల్లో కూడా వైద్య సేవలు అందించే దాంట్లో, విశాఖపట్నం మన్యంలో బాక్సైట్ వ్యతిరేక పోరాటంలో చేసినటువంటి పోరాటాలు, ఇవన్నీ కూడా బాబురావు గారి యొక్క వ్యక్తిగతంగా చూసినప్పుడు ఆయనలో ఉన్నటువంటి సానుకూలమైన అంశాలు ఇలా ప్రచారంలో ఉపయోగపడుతున్నాయి. టీఆర్ఎస్ అభ్యర్థి కూడా ఇక్కడ వైద్యుడు పోటీలో ఉన్నాడు. కానీ టీఆర్ఎస్ పార్టీ భద్రాచలం ప్రాంతానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసిందని ప్రజలందరిలో కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. కారణం ఏంటంటే భద్రాచలం ప్రాంతాన్ని ముక్కలుగా చీల్చినప్పుడు telangana రాష్ట్రంలో ఉన్న ఒక్క అంగుళాన్ని కూడా వదులుకునేది లేదని చెప్పినటువంటి kcr గారు భద్రాచలం రెవెన్యూ గ్రామం తప్ప మిగిలిన మండలం మొత్తాన్ని కూడా చీలగొట్టారు. ఆ సందర్భంగా భద్రాచలం టౌన్లో కూడా కొన్ని కాలనీల్లో ఉన్నటువంటి శివార్లు ఆంధ్రాలోకి పోయినాయి. ఇవాళ భద్రాచలానికి భూభాగం లేకుండా అయింది. ఒకవైపు గోదావరి నది, మరొక వైపు ఆంధ్ర సరిహద్దులు చొచ్చుకొని టౌన్లోకి రావటం వల్ల టౌన్ అభివృద్ధి కావటానికి ఇక్కడ అవసరాలకి చివరికి డంపింగ్ యార్డు కూడా స్థలం లేకుండా పోయినటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది మొత్తం ప్రజల్లో వ్యతిరేకత ఉన్నది. పట్టణ అభివృద్ధి కోసం kcr గారు చేసినటువంటి వాగ్దానాలు కూడా అమలు చేయలేదనేటువంటి కోపం బాగా ఉంది. టీఆర్ఎస్ పట్ల వారు అనుసరించినటువంటి వివక్ష పట్ల ఇది ఒక రిఫరెండంగా తీసుకుని సరైనటువంటి బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచనలో భద్రాచలం ప్రజలు టీఆర్ఎస్ విషయంలో ఉన్నారు. ఇలా ప్రజా కూటమి అనేటువంటి పేరుతో మరొక అభ్యర్థి వచ్చారు. వారు ఇక్కడ కాదు, వరంగల్ జిల్లా ములుగు ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా గతంలో పనిచేసి మాజీ ఎమ్మెల్యేగా పొడియం వీరయ్య గారు పనిచేశారు. వారు ఇక్కడికి వచ్చిన తర్వాత నామినేషన్ల చివరి రోజు ఒక్కరోజు ముందు నామినేషన్ వేశారు. ఈ రోజు కూడా భద్రాచలం పట్టణంలో కనీసం 5% మంది ప్రజలకు కూడా 5% ప్రాంతంలో కూడా తను ఓటు అడగటం కోసం ప్రత్యక్షంగా తిరిగినటువంటి పరిస్థితి లేదు.
బాబురావు గారు ఈ విషయంలో భద్రాచలం పట్టణం గాని నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాలలో ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా చుట్టి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు కూడా ఆయన్ని ములుగు నుంచి వచ్చినటువంటి congress అభ్యర్థిని బొమ్మల్లో చూడటం తప్ప డైరెక్ట్ గా ఆయన చూసినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంతానికి కూడా ఆయన పరిచయస్తుడు కాడు. ఆయన సొంత ప్రాంతంలో గిరిజన ప్రజల మీద చాలా పెద్ద ఎత్తున పోడు భూముల సాగుదారుల మీద దాడులు జరిగినాయి, ఇళ్లు తగలబెట్టారు, ఇట్లాగా ప్రజలందరినీ కూడా తీవ్రమైనటువంటి హింసలకు గురి చేశారు. కానీ ఆనాడు ఏనాడు కూడా ఆయన వాళ్ళని పరామర్శించిన దాఖలాలు లేవు. ఐటీడీఏ ముందు జరిగినటువంటి ధర్నాల్లో పాల్గొనటం గాని, ప్రొటెస్ట్ తెలియజేయటం గాని, నిరసన కార్యక్రమాలు గాని ఏమి చేయలేదు. సొంత నియోజకవర్గంలో సొంత జాతి ప్రజలకే ఏమి చేయలేనటువంటి వీరయ్య గారు భద్రాచలం అనేటువంటి ప్రాంతానికి బయటవాడిగా వచ్చి ఇక్కడ ప్రజలకు ఏమాత్రం తెలియని వ్యక్తిగా ఉండి ఇక్కడ సమస్యల మీద ఏ రకంగా స్పందిస్తాడు అనేటువంటి అనుమానం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఉంది. ఆ రకంగా మహాకూటమి అనే పేరుతో ఇక్కడికి వచ్చినటువంటి అభ్యర్థికి సరైనటువంటి మద్దతు లభించడం లేదు. ఆ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం గాని మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈయన టీఆర్ఎస్ ని ఓడించలేడు, ఓట్లు చీలిపోతాయి, కాబట్టి టీఆర్ఎస్ భద్రాచలంలో ఓడిపోవాలి అంటే దానికి ఒక సీటుని telangana రాష్ట్రంలో తగ్గించాలంటే మేము కూడా ఆలోచించుకొని బాబురావు గారికి ఓటేస్తే ఆ ఓటు సద్వినియోగం అయింది అనేటువంటి ఆలోచనతో మిగిలిన ఓటర్లు కూడా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా టీఆర్ఎస్ పార్టీని ఎలా ఓడించాలి, ఎవరు ఓడించాలనే దాని విషయంలో ఇక్కడున్న ప్రజలకి పార్టీలకు కూడా క్లారిటీ వచ్చింది. పార్టీలకు అతీతంగా వాళ్ళు పెన్షనర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఎన్జిఓలు కావచ్చు, వ్యవసాయ కార్మికులు, గిరిజనులు, గిరిజనేతరులు, అదేవిధంగా మైనారిటీలు, ఇప్పటివరకు ఈ అన్ని తరగతుల ప్రజలు బాబురావు గారి అభ్యర్థిత్వం పట్ల సానుకూలంగా ఉన్నారు. అందరూ కూడా బాగా ఆదరించి హక్కున చేర్చుకుంటున్నారు. కాబట్టి బాబురావు గారి విజయం అనేది ఖచ్చితంగా అవసరం ఈ ప్రాంతానికి. ఈ telangana అసెంబ్లీలో ఒక ప్రశ్నించే గొంతు ఉండాలి, ఒక మేధావి, ఒక పోరాట యోధుడు ఉండాలి, అనుభవం ఉన్నటువంటి రాజకీయవేత్త ఉండాలి. అది ఈ ప్రాంత అభివృద్ధికి అవసరం, telangana కు కూడా అవసరం. telangana లో రేపు ఏ ప్రభుత్వం వచ్చినా, రేపు congress ప్రభుత్వం వచ్చినా, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా, ఎవరొచ్చినా ఒక ఎర్రజెండా ప్రజాప్రతినిధి అసెంబ్లీలో ఉండాలి. లేకపోతే కార్మికుల, ప్రజల, వ్యాపార వర్గాలు, ఇతర అన్ని ఇబ్బందులు పడే దోపిడీకి గురయ్యేటువంటి ప్రజల యొక్క వాణిని వినిపించాలంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళు అధికార పార్టీని ధిక్కరించి మాట్లాడలేరు. ప్రతిపక్షంగా ఉండే వాళ్ళు కూడా, ప్రధాన ప్రతిపక్షం కూడా అదే ధోరణిలో పోయేటువంటి పార్టీ కాబట్టి వాళ్ళు కూడా పనికిరారు. కాబట్టి ఖచ్చితంగా కొన్ని ప్రశ్నించే గొంతులు ఉండాలి. అలాంటి గొంతు రేపు రాష్ట్ర ప్రయోజనాలకి, ఈ నియోజకవర్గ ప్రయోజనాలకి, ఈ జిల్లా ప్రయోజనాలకు అవసరం. కాబట్టి బాబురావు గారు రేపు అక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా బాబురావు గారు లాంటి వాళ్ళు ఒకళ్ళు అక్కడ ప్రశ్నించే వాళ్ళు ఉంటే బాగుంటది అనేటువంటి పేరుతో ఇవాళ ప్రజానీకం అంతా కూడా ఈ అభ్యర్థిత్వానికి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఆయన గెలుపు ఖాయమైనట్లుగానే ఇవాళ వాతావరణం వస్తుంది. ఇంకా రానున్న కాలంలో ఇప్పటికే బృందాకర్త గారు ఇట్లా జాతీయ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు. రేపు డిసెంబర్ 1వ తారీఖు నాడు మాణిక్ సర్కార్ గారు మరి బాబురావు గారికి మద్దతుగా 2 బహిరంగ సభల్లో పాల్గొనబోతున్నారు. ఆ రకంగా స్టార్ క్యాంపెయినర్స్ ని ఈ నియోజకవర్గంలో ఇన్వాల్వ్ చేస్తున్నాం. సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు కూడా రేపు కొన్ని సభల్లో పాల్గొనబోతున్నారు. రాష్ట్ర కార్యదర్శి వీరభద్రం గారు కూడా మొన్న కొన్ని సభల్లో నామినేషన్ ర్యాలీలో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇలా అనేక మంది ప్రజా సంఘాల నాయకులు, మరి లాయర్లు, అదేవిధంగా మెడికల్ రిప్స్, అట్లనే ఎల్ఐసి ఉద్యోగులు, ఏజెంట్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, అదేవిధంగా రెవెన్యూ, పంచాయతీరాజు, అనేక ఇరిగేషను, ఇట్లా అనేక రంగాలకు అనేక డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా రకరకాల తరగతుల వాళ్ళు వచ్చి మద్దతు పలికి ఇక్కడ ఆయనకు మద్దతుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రచారం రాబోయే ఇంకా 8-9 రోజులు ప్రచారం టైం ఉంది. ఇంకా ఈ 8-9 రోజుల్లో ఈ ప్రచారం మరింతగా ఊపందుకునేదానికి అవకాశం ఉంది.